indian agriculture channel అంటే హరి మాట్లాడుతున్నా. నేను ఉండే ప్రదేశం వచ్చేసి ములకలచెరువు నుండి బి కొత్తకోట మధ్యలో వచ్చేసి ఒక చిన్న పల్లెటూరున. చాలామంది రైతులు అయితే నన్ను మీరు ఎక్కడి నుండి, మీరు ఎక్కడి నుండి అడుగుతున్నారు అనమాట. ఇక్కడ వీడియోలో మనం ముఖ్యంగా గమనించినట్లయితేనా మూడు రాష్ట్రాల్లో వాతావరణ సమాచారం, అదేవిధంగా వచ్చే రోజుల్లో టమోటా స్టాక్ గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. నాకు చాలామంది మీరు క్వశ్చన్ చేయొచ్చు నన్ను, నేను తిరిగినాను కాబట్టి నేను అందిస్తున్నాను ఆ సమాచారం. ఇక్కడ తమిళనాడులో వచ్చేసి అతి భయంకరమైన వర్షాలు కురిసినాయి. రానున్న రోజుల్లో స్టాక్ అయితే అయిపోతుంది. అదేవిధంగా స్టాక్ అయితే అయిపోయినట్లయితేనా తమిళనాడు వ్యాపారస్తులు కూడా ఆంధ్రప్రదేశ్ మార్కెట్లకి అయితే వస్తారన్న. ఇది నాకు తెలిసినటువంటి వాస్తవం అనమాట. అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి మన మిత్రులు ఇస్తున్న సమాచారం ప్రకారం తమిళనాడులో వర్షాల గురించి మనం మాట్లాడుకున్న అతి భారీ వర్షం కురిసిన ప్రదేశాలు, ఎక్కువగా ఉన్న టమోటా ప్రదేశాలు త్రిపూరు, కోయంబత్తూరు, అదేవిధంగా దిండిగల్లు, తేని ఈ ప్రదేశాల్లో అయితేనా ఎక్కువగా వర్షాలు పడిపోవడం వల్ల టమోటా పంటలు అయితేనా 100కు 80% అయితే డ్యామేజ్ అయితే వచ్చినాయన. రానున్న వారం 10 రోజుల్లో ఖచ్చితంగా వ్యాపారస్తులు వచ్చేదానికైతే అవకాశం ఉన్నదన్నమాట. సో మీకున్న టమోటా పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. మనం ఒక విషయం మనం గమనించినట్లయితేనా వారం రోజుల ముందర వచ్చేసి మాగిండేకాయల ధర వెళ్ళేది వేరు. ఇప్పుడు క్వాలిటీ ఉంటేనా ముక్కాల కలర్లు మాగిండేకాయలు కూడా యావరేజ్ ధరల్లో టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. సో తమిళనాడు డిమాండ్ అయితే ఉంటుంది. ఇక్కడ రెండో రాష్ట్రం వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనం గమనించినట్లయితేనా తిరుపతి నుండి అనంతపురం వరకు ప్రతిరోజు వర్షం కురవడం వల్ల ప్రతి తోటలో ఉన్నటువంటి టమోటాలన్నీ కూడా గిజ్జి, మచ్చ, పండాకు, ఈ నూనెకట్టు రోగం కొన్ని తోటల్లో తక్కువగా, సో ఈ విధంగా అయితే ఉండదన్నమాట. ఇక్కడ రానున్న రోజుల్లో స్టాక్ అయితేనా నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఇలాగే ఒక 4-5 రోజులు వర్షాలు పడితేనా క్వాలిటీ అనేది 100కు 100% పడిపోతుందన్న. క్వాలిటీ పడిందంటేనా ఆటోమేటిక్గా ధర అనేది పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మదనపల్లి మార్కెట్కు వస్తాండే కాయలతో పోలిస్తేనా ప్రతి మార్కెట్కు కూడా క్వాలిటీ స్టాక్ అనేది తగ్గిపోయింది. రానున్న రోజుల్లో ఈ వర్షాల వల్ల ఇంకా క్వాలిటీ తగ్గిపోతుందన్నమాట. సో రానున్న రోజుల్లో ధరలు కూడా ఈ వర్షాల వల్ల పెరిగే అవకాశం అయితే ఉంటుంది. వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేసి.
ఇక్కడ 24 గోల్డ్ టమోటా క్రాప్ స్పెషల్ వచ్చేసి ఒక క్యాన్లో వచ్చేసి 4 లీటర్ లిక్విడ్ ఉంటుందినా. ఒక ఎకరాకు వచ్చేసి వర్షాల్లో కూడా వదులుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ 24 గోల్డ్ వల్ల వచ్చేసి ఉంది. ఇక్కడ రైతులు బుక్ చేసుకున్న 2 రోజుల్లోన, ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి, తంబాలపల్లి, గుర్రంకొండ, కలకడ ఈ మండలాల్లో వచ్చేసి మీకు ఎవరికన్నా కావాలంటేనా బుక్ చేసుకోండి, అంటే ఫోన్ చేయండి ఈ నెంబర్లకు. బుక్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నైట్ బుక్ చేసినట్లయితేనా, లేకపోతే రేపు బుక్ చేసినట్లయితేనా 24 అవర్స్లో వచ్చేసి రైతుకైతే అందించగలంనా. కొత్త స్టాక్ అయితే వచ్చినది. ప్రతి రైతు కూడా క్షమించల్లా. చాలామంది రైతులు అయితే కాల్ చేసినారు, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండింది. దీనికి గల కారణం ఏమంటేనా స్టాక్ లేదనా, చాలామంది రైతన్నలు అయితే ఫోన్ చేసినారు. సో దానివల్ల వచ్చేసి ఫోన్ అందుబాటులో లేదనమాట. సో ఇది నా సమాచారం. నేను దగ్గర దగ్గర వచ్చేసి ఒక 500 తోటలు అయితే టమోటా తోటలు అయితే విజిట్ చేసినాను. ప్రతి తోటలో కూడా నా లైఫ్లో నాకున్న 26 సంవత్సరాల వయసులో నేను ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి అయితే నేను చూడలేదన్నమాట. అలాంటి వర్షాలు కురిసినాయి ఈ సంవత్సరం. ఇక్కడ మీకున్నటువంటి ప్రదేశాల్లో వర్షం పడుతుంటే సమాచారం అయితే ఇవ్వండి, రైతులకైతే చేరవేద్దాం. సో ఇంకా మనకు కర్ణాటక గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా, కర్ణాటక కోలారు, చింతామణి ఈ ప్రదేశాల్లో టమోటా పంటలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా టమోటా పంటలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలు వచ్చేసి ఉన్న కాటికిన మాండ్య, మైసూరు ఆ ప్రదేశ సీడ్ టమోటాలు అయితే ఉన్నాయి. బట్ అక్కడ కూడా వర్షాల ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. ఇంకా మీ కామెంట్లు నా సమాధానానికి వచ్చినట్లయితేనా, నా 24 గోల్డ్ లిక్విడ్ అనేది మహారాష్ట్ర ఔరంగాబాద్ నుండి అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. వర్షంలో యూజ్ చేసినా కూడా చిగురు అనేది బాగా వస్తున్నది. దీనివల్ల పండాకు అనేది రాదునా, గెజ్జి కూడా మచ్చ కూడా ఈ వర్షం ఈ లిక్విడ్ వల్ల అయితే రాదు. వర్షాలు పడడం వల్ల మాత్రమే వస్తుందన్నమాట. చాలా మంది టెక్నికల్ ఏముంది, టెక్నికల్ ఏముంది అని అడుగుతున్నారు. యాక్చువల్గా ఆ 24 gold tomato crop special liquid can మీద ఉండే టెక్నికల్ వచ్చేసి ఇవేనా, అమినో యాసిడ్స్, గ్రోత్ రెగ్యులేటర్ టెక్నికల్సే ఉంటాయి. బట్ దాంట్లో ఉన్న కంటెంట్, దాంట్లో ఉన్న లిక్విడ్ అనేది వేర్నా. యాజ్ పర్ కంపెనీ నామ్స్ ప్రకారం వచ్చేసి సో అలా ఉందన్నమాట. Daily tomato market price. Hi bro, నమస్తే అన్న. డైలీ 24 గోల్డ్ కావాలి. ఎక్కడి నుండి bro? November rate option. Niranjan Reddy అన్న, హాయ్ నా, నమస్తే, బాగున్నారా? నార్త్ స్టేట్ గురించి చెప్పండి బ్రో. మహేష్ రెడ్డి నా, మహేష్ జిహెచ్వి నా. మధ్యప్రదేశ్ శివపురి టమోటా క్రాప్స్ కొద్దిగా డ్యామేజ్ అయినాయి, 40-50% డ్యామేజ్ అయినాయి. బట్ అక్కడ ఉన్న పరిస్థితులతో కాదునా, మన లోకల్తో మనం పోల్చుకోవాలా. మన లోకల్లో స్టాక్ అనేది చాలా వరకు తక్కువ, స్టాక్ చాలా వరకు తక్కువ ఉంది. శివప్రసాద్ అన్న గారు, యూజ్ యూరియా సాల్ట్ ఎందుకంటున్నారు నా అర్థం కాలేదు. హాయ్ బ్రో, 24 గోల్డ్ కావాలి నా. మదనపల్లి, తంబాలపల్లి, అదేవిధంగా ములకలచెరువు, కొక్కెంటి క్రాసు, కదిరి, ఈ విధంగా చేలూరు, ఈ ప్రదేశాల్లో ఉన్నటువంటి ములకలచెరువు మార్కెట్కు 40 నుండి 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న రైతులకు వచ్చేసి ఒక్క రోజులో అందించగలన్నా. మీరు ఫోన్ చేసి నెంబర్ చెప్పండి. అది క్యాష్ ఆన్ డెలివరీ అయినా సరే, లేకపోతే త్రూ కంపెనీతోనైనా సరే ఒక రోజులో అయితే అందించగలను రైతులకు. మీరు వాడనినా, వాడిన తర్వాత వచ్చేసి మీ జెన్యూన్ రివ్యూ చెప్పండి నా కామెంట్లలో. అన్న, 24 గోల్డ్ అవైలబుల్ ఉంది నా ఇప్పుడు. స్టాక్ అయితే కొత్త స్టాక్ అయితే వచ్చినది. టమోటా సైజు రావాలంటే ఏ మందులు వాడాలి నా? ఏ ఎన్పికే వదిలినా కూడా తోటలు అయితే దెబ్బతింటాయి నా వర్షాల్లో. ఇక్కడ మన ఆర్గానిక్లో వచ్చేసి 72 అనేది ఉండాలి గోల్డ్, అది వాడండి నా. మీకు ఆల్మోస్ట్ ఒక డౌట్ కోసం వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో వదిలినాను చూడండి. వర్షాల్లో కూడా వదలొచ్చు. కర్ణాటక కోలార్ బ్రో, ఓకే, thank you నా. అన్న, 24 గోల్డ్ కాస్ట్ ఎంత నా? ఆంధ్రప్రదేశ్లో పర్ లీటర్ వచ్చి 500 రూపీస్ నా. ఇక నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న ప్రతి విషయం ఏమంటే, ఒక విషయం ఏమంటేనా, మీరు ఒక ఎకరా టమోటా పంట పెట్టింటేనా అర్ధ ఎకరాలో 24 వాడండి. మళ్ళీ అర్ధ ఎకరాలో వచ్చేసి మీకు నచ్చిన మందులు వాడండి నా. ఆ తర్వాత ఏ రిజల్ట్ ఉంటే దాన్ని ఫాలో కాండి. రిజల్ట్ బాగుంది, 15 లీటర్స్ కావాలి బ్రో. డెఫినెట్లీ నా, ఒకసారి మెసేజ్ చేయండి మన నెంబర్కు. కాస్ట్ వచ్చి 500. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ ఒక వాల్యుబుల్ కామెంట్ వచ్చినది, చాలా విలువైన కామెంటు. మహేష్ HGV, ఈరోజు ప్రతి ఫుల్ స్టాక్ బ్రో. ఇక్కడ ఫుల్ స్టాక్ ఏం లేదునా, వారం రోజుల సరుకులు వచ్చేసి నిన్న ఈరోజు మార్కెట్కి అయితే వచ్చినాయన్నమాట. వారం రోజుల తర్వాత మళ్ళీ ప్రతి మార్కెట్కు స్టాక్ తగ్గుతుంది బ్రో.
మొలకల చెరువు మార్కెట్ నేను వేసినప్పుడు నాకు తప్పకుండా నా, ఖచ్చితంగానా. మహేష్ GHV, growth promoter వాడితే గజ్జి పక్కా వస్తుంది. నా గ్రోత్ ప్రమోటర్ కాదు, క్యాన్ మీద ఉండే టెక్నికల్ వేరు, లోపల ఉండే లిక్విడ్ వేరునా. నాకు ఖచ్చితంగా ఇవ్వగలను నా గుర్రంకొండ కూడా.
అది చులకలు చారు పోవువాడు.
ఇక్కడ సురేష్ ఉల్లంగి, హాయ్ హరినాథ్ రెడ్డి, మేము సత్యసాయి డిస్టిక్ ఓడిసి చెరువు, మాకు మంచి వర్షం పడింది. నాకు 3 ఎకరాల తోట ఉంది, 24 గోల్డ్ మాకు కావాలి అన్న.
పైకి తీసుకో పైకి.
నా వర్షాల్లోనే వాడండి నా, చిగురు బాగా వస్తుంది, దీనివల్ల అయితే గజ్జి రాదు. అల్టిమేట్ స్ప్రేయింగ్లు చేయండి.
పడేస్తావు, చేయి తగులుతుంది.
అల్టిమేట్ స్ప్రేయింగ్లు చేయండి. మదనపల్లి పక్కన వచ్చేసి నిమ్మనపల్లిలో ఒక రైతు వచ్చేసి వర్షాల్లోనే వాడినాడు, మంచి రిజల్టు. మీకు ఇంకా ఎవరికన్నా ఇది కావాలంటేనా చాక్వేల్ దగ్గర వచ్చేసి రైతు పేరు వచ్చేసి, ఆ రైతు పేరు మర్చిపోయినాను. ఆ రైతు వచ్చేసి దగ్గర దగ్గర 20 క్యాన్లకు పైన, 20 క్యాన్లకు పైన వాడినారు. ఆ రైతు తోట విజిట్ చేయండి. ఆ తర్వాత నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు మాట్లాడండి నా. మహేష్ GHV, నా బ్రో నాది చాక్వేలు, నాకు షాంపులు ఇస్తారా? ఖచ్చితంగా ఇస్తానా. నిమ్మనపల్లి రైతు నేమ్, నిమ్మనపల్లి రైతు నేమ్ వచ్చేసి నరసింహారెడ్డినా. నవంబర్లో.
పక్క పెట్టుకో, చేయి దగ్గర పడిపోతాయి పాలు. చేయి దగ్గర పడిపోతాయి.
నా చాక్వేల్లో వచ్చేసి ఒక వెంకటరెడ్డి అనే రైతు వచ్చేసి, రైతన్న దాదాపు వచ్చేసి 20 క్యాన్లు వాడినా ఇప్పటికి వర్షాల్లోనేనా. ఆ చాక్వేల్లో ఆ తోట ఉన్నట్టు ఏ తోట కూడా లేదు. ఇది మీకు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు ఒకసారి విజిట్ చేయండి ఆ తోటను. మహేష్ బ్రో, 1 can ఎకర్కి ఒకసారికి ఎంత వాడాలి? నా ఒక ఎకరాకు వచ్చేసి 3 లీటర్లు డ్రిప్పులో వదలండి, హాఫ్ లీటర్ వచ్చి స్ప్రేయింగ్ చేయండి నా. తప్పకుండా నా. శ్రీనాథ్ అన్న నమస్తే నా, హాయ్, బాగున్నారా? మున్ల సురేంద్ర, హరినాథ్ రెడ్డి హాయ్. మా కల్లా మళ్ళా వర్షం పడతా నా తుంపర, వర్షాలు వదిలేట్లే లేవు.
మొన్న ఈతోడు రైతుకి ఇచ్చారు, మాకు కావాలి తప్పకుండానా. బట్ ఒకటైతే వాస్తవంనా, మొలకల చెరువు, తంబాలపల్లి, మదనపల్లి రైతులకు వచ్చేసి ఒక్క రోజులోనే అందించగలనా. నా రిజల్ట్ నెంబర్ 1 రిజల్ట్. రిజల్ట్ లేనిది నేను ఏది చెప్పను కూడా. మీకు అందరికీ మన ఛానల్ గురించి తెలుసు. ఏదో ఒకటి రెండు పొరపాట్లు జరిగింటాయి కానీ ప్రతిదీ పొరపాటు అనుకోవడం చాలా తప్పు. ఎన్ని రోజుల నుండి వదలవచ్చు? 3 డీలర్స్ ఒకటేసారి వదలొచ్చా? నా టమోటా మొక్కలు కానీ ఈ 24 గోల్డ్ అనేది మెయిన్గా యూజ్ చేసేది వచ్చేసి, వాడేది వచ్చేసి ప్రొమోగ్రెనేట్ నా. అంటే దానిమ్మ తోటల్లో వాడతారు ఎక్కువగా. అదేవిధంగా వచ్చేసి మహారాష్ట్రలో ద్రాక్ష పంటల్లో వాడతారు నా. మహారాష్ట్రలో ఎక్కువగా ఈ 24 గోల్డ్ వాడేది వచ్చేసి సాంగ్లీ, సతారా, అదేవిధంగా వచ్చేసి ఈ మహారాష్ట్ర నాసిక్ ఈ ప్రదేశాల్లో ద్రాక్ష తోటల్లో యూజ్ చేసే ప్రోడక్ట్ అయితేనా మనం టమోటా పంటల మీదను, అదేవిధంగా వంకాయి, అదేవిధంగా అరటి తోట అరటి మీద అయితేనా ప్రయోగిస్తున్నాం నా. బొందనహల్లి శంకర్, కాయలు రాలిపోతున్నాయి. టమోటా చెట్లలో కాయలు ఎందుకు రాలిపోతాయంటేనా, వర్షం ఎక్కువ పడి ఉంటుంది, చెట్లు ఎక్కువ నీళ్ళు తాగే ఉంటాయి. అదేవిధంగా వచ్చేసి ఆ రైతు వచ్చేసి ఫంగిసైడ్స్ మందు అనేది సరైన డోసేజ్లో సరైన టైంలో అయితే యూజ్ చేసిండ్రన్న. సో దానివల్ల వచ్చేసి అక్కడక్కడ కాయలు రాలుతుంటాయి అన్నమాట. మున్లా సురేంద్ర, డిటిడిసి పక్కన మాది టిఫిన్ సెంటర్. బాగున్నారన్నా? 24 గోల్డ్లో ఏముంటుంది కంటెంట్ ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ అన్న. నా ఇక్కడ నేను ఒక రైతుగా చెప్పాలంటేనా చెప్తున్నా చూడండి, ఒక రైతుగా నేను చెప్తున్నా చూడండి, మనస్ఫూర్తిగా ఒట్టేసి, మీరు ఏ గ్రోత్ ప్రమోటర్ అయినా తీసుకోండి, ఏ గ్రోత్ ప్రమోటర్ అయినా దాదాపు వచ్చేసి ఈ భూ ప్రపంచం మీద నాకు తెలిసిన సమాచారం ప్రకారము నేను గూగుల్లో సెర్చ్ చేస్తాను సెల్లులో 500 ప్రోడక్ట్ల పైన ఉన్నాయి. 500 ప్రోడక్ట్లో కూడా humic acid, fulvic acid, seaweed లేకపోతే అమినో యాసిడ్సే ఉన్నాయి కానీ వేరే ప్రోడక్ట్తో తయారు చేయలేరు. కానీ మన ప్రోడక్ట్లో ఉన్నటువంటి లిక్విడ్ వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ కాదు. మీరు ల్యాబ్లో ఎతికి టెస్ట్ చేయించుకోండి.
ఇక్కడ ఈ వర్షాలు అనేది టమోటా చెట్టుకు హ్యూమిక్ యాసిడ్ కానీ వదిలితేనా ఏమవుతుందంటేనా, ఆల్మోస్ట్ క్లైమేట్ చాలా కోల్డ్గా ఉంటుంది, వర్షము ఎక్కువ పడుతున్నది కాబట్టి చెట్లు బర్న్ అవుతాయినా, సగానికి సగం తోటలు కాలిపోతాయి. కానీ మీరు గమనించండి నా, చాక్వేల్లో మన రైతన్న వచ్చేసి నియర్ బై ఒక చేలూరు 10 కిలోమీటర్ల దూరంలో రైతు వెంకటరెడ్డి అన్న వచ్చేసి యూజ్ చేసినాడు. వదిలేసే తోట కూడా చిగురు వచ్చి బ్రహ్మాండంగా ఉంది నా. ఈరోజు అన్ని మార్కెట్లు డౌన్ అయినాయి కదన్నా. నా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమంటేనా, చాలా మంచి ప్రశ్న అడిగినారు నా మణి అన్న. మార్కెట్లు ఎందుకు డౌన్ అయినాయంటేనా, ఈరోజు నిన్న మనం వదిలేస్తేనా, గత వారం రోజుల నుండి వర్షాల మనకు దాదాపు సెప్టెంబర్ 20వ తేదీ మనకు భారీ వర్షాలు కురుస్తున్నాయి. మార్కెట్లోకి సరుకు రాకపోవడం ఒక కారణము. ఆ తర్వాత సెప్టెంబర్ 23వ తేదీ కొద్దిగా వర్షం నిలిచిపోవడం ఒక కారణము. సెప్టెంబర్ 24వ తేదీ పూర్తిగా తెరపిడిచిన ఆయన కొన్ని ప్రదేశాల్లో మొలకల చెరువు కానీ, కొక్కింటి క్రాస్ కానీ, తంబాలపల్లి ఏరియా, అదేవిధంగా మనకు అనంతపురం డిస్టిక్లో. సో ఈ విధంగా ఏమైందంటేనో ఉన్న కాయలు మొత్తం కూడా పెరుక్కొని మార్కెట్లోకి ఎత్తుకొని వచ్చినారన్న. సో ఈ ఎక్కువ అన్క్వాలిటీ కాయలు ఉన్నాయి కాబట్టి ఆ ధరలు అయితే ఒక 50-100 రూపాయలు అయితే మార్కెట్ అయితే డౌన్ అయింది. బట్ చూద్దాం ఏం జరుగుతుందనేసి. సో ఇది నా సమాచారము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. నాకైతే అనిపిస్తున్నది మార్కెట్ అయితే డౌన్ కాదు, మొలకల చెరువు ఒక 400-500 అమ్ముతుంది గట్టిగా. మున్లా సురేంద్ర అన్న బాగున్నానన్నా, నువ్వు బాగున్నావా? నేను బాగున్నానా. ఏ గ్రోత్ ప్రమోటర్ అయినా humic acid, fulvic acid, seaweed, అదేవిధంగా వచ్చేసి అమినో యాసిడ్స్తో తయారవుతుందన్న. యాజ్ పర్ కంపెనీ నామ్స్ ప్రకారము ఒక కంపెనీ అనేది పెట్టినట్లయితేనా, ఆ గ్రోత్ కంపెనీ అనేది పెట్టినట్లయితేనా ఆ కంపెనీ ప్రకారం వచ్చేసి ఈ నాలుగు పరికరాలతో అయితేనా గ్రోత్ ప్రమోటర్ అయితే రెడీ చేస్తారు. కానీ కంపెనీ నామ్స్ ప్రకారం ఉండాలి. కానీ ఎక్కువ వచ్చేసి ఈ హ్యూమిక్ యాసిడ్, ఈ పల్విక్ యాసిడ్ అయితే లేదన్న మన ప్రోడక్ట్లో. ఇది అఫీషియల్గా చెప్పకూడదు. మహారాష్ట్రలో వచ్చేసి ద్రాక్ష పంటల మీద, అదేవిధంగా అరటి చెట్ల మీదను, అదేవిధంగా వచ్చేసి ఈ దానిమ్మ చెట్లు సోలాపూర్లో వాటి మీద అయితే యూజ్ చేస్తున్నారు ఎక్కువగా. బట్ వర్షాల్లో కూడా టమోటా పంటల మీద అయితే యూజ్ చేస్తున్నారు. దీనికి గల కారణం ఏమంటేనా, వర్షాల్లో ఎక్కువ పూత పిండి డ్రాప్ ఉంటుంది. అదేవిధంగా వచ్చేసి చెట్టు వచ్చేసి స్ట్రెస్కు లోన్ అయిపోయి పైన చిగురు మొత్తం అంతా కూడా సన్నగా అయిపోతూ ఉంటుంది నా. సో మీ తోటల్లో కూడా ఈ విధంగా సమస్యలు ఏమైనా ఉన్నాయో గమనించండి. వాడి నిన్న వాడి వాడి అదేవిధంగా వచ్చేసి దీంట్లో యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రూపంలో జెన్యూన్ రివ్యూ చెప్పండి రైతులకు. హాయ్ అన్న, తిన్నావా అన్న? లేదన్న ఇంకా, మాది కదిరాంపల్లి. ఓకే మంజు అన్న. మనీ అన్న ఛాలెంజ్ చేసి చెప్పావు కదన్నా, ఒక రేట్స్ డౌన్ కావు అని చెప్పావు కదన్నా. నేను రేట్స్ గురించి చెప్పలేనా, 24 గోల్డ్ గురించి చెప్పినానన్నా. మీరు పొరపాటు పడినట్టున్నారు వీడియోలో. ఇప్పుడు ప్రజెంట్ వర్షం పడుతుందా బ్రో మీకు? నా తుంపర వర్షం నా, లైట్గా గాల్లో పొడి చినుకులు అయితే రాలుతున్నాయి అనమాట. ఒక అన్నాడు అయితే అన్నాడు దీప్ రెడ్డప్ప, ఎంతసేపు 24 గోల్డ్ గురించి కాకుండా రైతులకు ధైర్యం వచ్చేలా చెప్పు, చెప్పన్న స్వామి. స్టార్టింగ్లోనే చెప్పినానా, నాలుగు స్టేట్లలో వర్షాలు పడుతున్నాయి, ఏ స్టేట్లో కూడా క్వాలిటీ లేదు. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు. రానున్న రోజుల్లో క్వాలిటీ అయితే ఇంకా తగ్గుతుంది. తమిళనాడులో సరుకులు ఖాళీ అయిపోతాయి. తమిళనాడు వ్యాపారస్తులు కూడా మన మార్కెట్లకి అయితే ఖచ్చితంగా వస్తారు. సో ఇది నా ఇంటెన్షన్, నాకున్న సమాచారం ప్రకారం అయితే నేను ఇది చెప్తున్నా. సో వీడియో నచ్చితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. Thank you నా రైతులందరికీ. మీకు ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి అయితే ఫోన్ చేయండి, 9390011651. ఇంకో నెంబర్ వచ్చేసి కంపెనీ పిల్ల ఉంది, కంపెనీ సార్ది 8897327813, 8897327813. మొలకల చెరువు, కందుకూరు, చాక్వేలు, అదేవిధంగా ఓడిసి, కదిరి, ఇటు సైడ్ మనం గమనించినట్లయితేనా కొక్కింటి క్రాసు, ముదుగుబ్బ ఈ ప్రదేశాల్లోన, అదేవిధంగా మనకు కలకడ, తంబాలపల్లి, మదనపల్లి ఈ ఏరియాలో 24 గోల్డ్ బుక్ చేసిన 24 గంటల్లోనే రైతుకైతే అందించగలన్నా. ఒకసారి వాడండి. ఒక రైతు వాడేటప్పుడు వచ్చేసి 10 మంది రైతులతో కలిసి వాడండి. ఒరిజినల్ రిజల్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది నా. తమిళనాడు మార్కెట్లో ఛత్తీస్గఢ్ వాళ్ళు పంపిస్తారు కదా అన్న, ఛత్తీస్గఢ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న? ఛత్తీస్గఢ్లో కూడా పంటలు అయితే కొద్దిగా ఫెయిల్యూర్ నా. మాది గుర్రంకొండ. When tomato rises increases అన్న. ధర్మవరం పంపిస్తానా సార్? నా లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. టోటల్ మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. నాలుగు రాష్ట్రాల్లో టమోటా పంటలు అనేది క్లోజు. ఆంధ్రప్రదేశ్ అంటే కలకడ నుండి, తిరుపతి నుండి అనంతపురం వరకు, కర్ణాటక కోలార్ నుండి మాండ్యా మైసూర్ వరకు, తమిళనాడు వచ్చేసి చెన్నై నుండి అటుపక్క మనకు ఈరోడ్ వరకు, ఈ ప్రదేశాల్లో మొత్తం అంతా కూడా అతి భారీ వర్షాలు అన్నమాట. ఓకే, thank you, bye నా. ఈ 2-3 రోజులు కొద్దిగా మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టేబుల్ రేట్ అనేది ఉండొచ్చునా.